Boss, IPL auction ముందు SRH retention list కూడా వచ్చేసింది. ఈ పదిహేను మంది ప్లేయర్స్ మాత్రమే స్క్వాడ్లో స్థానం దక్కించుకున్నారు. ఇక మిగతా వారు టీంకి దూరం అవ్వనున్నారు. అవును బాస్, IPL auction డిసెంబర్లో జరగనుంది. దానికంటే ముందు అన్ని ఫ్రాంచైజీస్ తాము రిటైన్ చేసుకునే ప్లేయర్స్ లిస్ట్ని సిద్ధం చేయడానికి కుస్తీ పడుతున్నాయి. అయితే SRH రిటెన్షన్ లిస్ట్పై లేటెస్ట్ అప్డేట్ వచ్చేసింది బాస్. లాస్ట్ సీజన్లో SRH కనీసం క్వాలిఫైర్ వరకు కూడా రాలేకపోయింది. అందుకే ఈసారి అస్సలు మోహమాటం లేకుండా స్టార్ ప్లేయర్స్ని సైతం రిలీజ్ చేయడానికి రెడీ అయ్యింది. SRH రిలీజ్ చేస్తున్న ప్లేయర్స్ని చూస్తే ఒకంత షాక్కి గురికావడం పక్కా. బట్ ఈసారి ఖచ్చితంగా IPL ట్రోఫీ దక్కించుకోవాలనే లక్ష్యంతో వైల్డ్ డిసిషన్స్ తీసుకోనుంది SRH. మరి SRH రిటైన్ లిస్ట్ని అలాగే షాకింగ్ రిలీజ్ లిస్ట్ని ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ బ్యాటర్స్ విషయానికి వస్తే SRH స్క్వాడ్లో మొత్తంగా ఆరుగురు బ్యాటర్స్ ఉన్నారు. అందులో ముగ్గురిని రిటైన్ చేసుకొనున్నారు, ముగ్గురిని రిలీజ్ చేయనున్నారు. రిటైన్ లిస్ట్లో travis head ఉన్నాడు, తనని అసలు వదులుకోరు. నెక్స్ట్ అనికేత్ వర్మ. లాస్ట్ సీజన్లో తన విధ్వంసకర బ్యాటింగ్ చూశాక తనని వదులుకునే ప్రసక్తే లేదు. ఆ తర్వాత అభినవ్ మనోహర్, తనకి ఓ ఛాన్స్ ఇవ్వనున్నారు. ఈ ముగ్గురు బ్యాటర్స్ని రిటైన్ చేసుకోనుంది SRH. ఇక రిలీజ్ చేయనున్న బ్యాటర్స్ ఎవరంటే అథర్వ థైడే, సచిన్ బేబీ, రవిచంద్ర స్మరణ్ని. వీరిని SRH ఖచ్చితంగా రిలీజ్ చేయనుంది. అలా వచ్చిన డబ్బుతో వీరికన్నా బెటర్ ప్లేయర్స్ని ఆక్షన్లో తీసుకోవాలి అనుకుంటుంది SRH. సరే, అంతా బాగానే ఉన్నా బ్యాటర్స్ లిస్ట్లో abhishek sharma ఎక్కడా అన్న డౌట్ కొంతమందికి వచ్చుండొచ్చు. యాక్చువల్గా బాస్, అభిషేక్ కేవలం బ్యాటర్ మాత్రమే కాదు, బౌలింగ్ కూడా వేస్తాడు. కాబట్టి తను ఆల్రౌండర్స్ లిస్ట్లో ఉంటాడు. ఓకేనా బాస్? ఇక బ్యాటర్స్ తర్వాత వికెట్ కీపర్స్ గురించి చూద్దాం. SRH వద్ద ఇద్దరు వికెట్ కీపర్స్ ఉన్నారు. ఒకరు హెన్రిచ్ క్లాసెన్, మరొకరు ఇషాన్ కిషన్. మరి వీరిలో ఎవరిని రిటైన్ చేస్తారు, ఎవరిని రిలీజ్ చేస్తారు అంటే యాక్చువల్గా బాస్ SRH వీరిద్దరిని రిటైన్ చేసుకోనుంది. కాటేరమ్మ కొడుకు క్లాసెన్ని రిలీజ్ చేసే ప్రసక్తే ఉండదు. ఇక ఇషాన్ కిషన్ అంటారా, లాస్ట్ సీజన్ ఫస్ట్ మ్యాచ్లోనే సెంచరీ చేశాక మళ్ళీ అలాంటి మెరుపులు మెరిపించలేకపోయాడు. బట్ తనకి మరో అవకాశం ఇవ్వాలని డిసైడ్ అయింది SRH. సో ఈ ఇద్దరు కీపర్స్ స్క్వాడ్లోనే ఉండనున్నారు. ఇక నెక్స్ట్ ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్లలో abhishek sharma ఫిక్స్, అలాగే నితీష్ కుమార్ రెడ్డి కూడా. వీరిని ఇప్పుడప్పుడే అస్సలు వదులుకోదు SRH. మినిమం మినిమం ఇంకా ఐదు సీజన్లైనా వీరు ఎస్ఆర్హెచ్లోనే ఉంటారు. ఎందుకంటే అభిషేక్ బ్యాట్ పడితే బాలర్లందరూ షేక్ అవ్వాల్సిందే. నితీష్ అయితే ఓ పర్ఫెక్ట్ ఆల్రౌండర్, అందుకే వీరిని రిటైన్ చేసుకుంది SRH. మరి రిలీజ్ చేయనున్న ఆల్రౌండర్స్ ఎవరంటే వియాన్ ముల్డర్ ఇంకా కమిందు మెండిస్.
వియాన్ ముల్డర్ సౌత్ ఆఫ్రికా తరపున బాగానే ఆడతాడు, బట్ IPL లో మాత్రం అంతగా మెరుపులు మెరిపించలేకపోయాడు. ఇక కమిందో మెండిస్ని కూడా రిలీజ్ చేసేయాలి అనుకుంటుంది S R H. So Abhishek Sharma, Nitish Kumar Reddy return అవుతుంటే వియాన్ ముల్డర్, కమిందు మెండిస్లు రిలీజ్ అవ్వనున్నారు. ఇక నెక్స్ట్ స్పిన్నర్స్ లిస్ట్. SRH స్క్వాడ్లో నలుగురు స్పిన్నర్స్ ఉన్నారు. అడమ్ జంపా, రాహుల్ చాహర్, జీసన్ అన్సారీ, హర్ష్ దుబే. ఈ నలుగురిలో ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరిని కూడా రిలీజ్ చేయట్లేదు SRH. ఎందుకో మీరు గెస్ చేయగలరా బాస్? చెప్పండి. ఎందుకంటే బాస్, IPL మన దేశంలో జరుగుతుంది. మన దేశంలోని పిచ్లు స్పిన్కి అనుకూలించే పిచ్లు. ఇప్పుడు చెప్పిన టాప్ త్రీ స్పిన్నర్స్ సూపర్ పర్ఫార్మెన్స్లు ఇస్తూనే ఉన్నారు. ఇక హర్ష్ దుబేని బ్యాకప్ కింద స్క్వాడ్లోనే ఉంచనున్నారు. కాబట్టి నలుగురికి నలుగురిని SRH రిటైన్ చేసుకోనుంది. ఇక ఇప్పటి వరకు మనం బ్యాటర్స్, వికెట్ కీపర్స్, ఆల్రౌండర్స్ ఇంకా స్పిన్నర్స్ లిస్ట్ చూసేసాం. ఇక ఇప్పుడు పేసర్లలో ఎవరు ఇన్, ఎవరు అవుట్ అవ్వనున్నారో చూద్దాం. ఈ లిస్ట్ చూసి మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు బాస్. SRH రిటైన్ చేసుకోనున్న పేసర్స్ లిస్ట్లో pat cummins, Jayadev Unadkat, Harshal Patel, Eshan మలింగాలు ఉన్నారు. ఇక రిలీజ్ చేస్తున్న లిస్ట్లో mohammed shami ఉన్నాడు. ఇది నిజంగా నన్నైతే షాక్కి గురిచేసింది బాస్. తన తర్వాత బ్రైడన్ కర్స్, సిమర్జిత్ సింగ్లను కూడా రిలీజ్ చేయనుంది SRH. ఇది బాస్ ఇదే boss S R H retain and release players గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరి అన్ని టీమ్స్కి తమ ఫైనల్ రిటైన్ లిస్ట్ ఇవ్వడానికి ఫిఫ్టీన్త్ నవంబర్ డెడ్ లైన్ పెట్టారు అన్న ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. మరి అప్పటి వరకు ఈ లిస్ట్ ఇలానే ఉంటుందా, లేదంటే ఇంకా ఏమైనా మార్పులు చేస్తారా అన్నది చూడాలి. మరి బాస్, మీరు SRH ఫ్యాన్ అయితే హైదరాబాద్ టీం ఎవరిని రిటైన్ చేసుకోవాలి, ఎవరిని రిలీజ్ చేయాలి అన్న ఓ లిస్ట్ని రెడీ చేసి కామెంట్ చేయండి బాస్. ఇక ఈ అప్డేట్ నచ్చితే ఒక్క లైక్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మరవకండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.